ఏ ఆగు ఆగు. ఏమో మనవాడా, బండి మీద బుర్ర బుర్ర పోబడితే నీ. అయ్యో తాత మంచిగున్నా మరి ఎట్లున్నావు అని చెప్పి అడుగుడే లేదా? నీ బండి మీద రువ్వ రువ్వ పోబడితే. నమస్తే, మంచిగానా? కల్లా ఎక్కువ. జై ఎల్లవ తల్లి, మమ్మల్ని అందరి చల్లదూడు తల్లి, నీకు శతకోటి దండాలు తల్లి, మా తప్పులు మన్నించు తల్లి. ఏవో ఈ గుమ్మడి రాజేశం గౌడ్ గారు, అంత మంచిదేనా?
అంతా మంచిదే తాత.
ఏమోయ్ ఐసోన్ లెక్క చోకులు పడుతున్నావు.
నీకేందో తాత, మాటలు కరువా కోటలు కడతావు.
అయ్యో మంచుకున్నావు అంటే కూడా మజా కనబడుతుంది. ఏంది మరి బొట్టు గిట్టు జోరుదా తయారైనావు, మళ్ళీ ఇట పెళ్లి చేసుకుంటున్నావు ఏంది?
బుర్ర తక్కువ ఎదవల్లారా.
చంగాబి రంగు చీర కట్టుకున్న చిన్నదే, అదాని దిమ్మదియా అదాని దిమ్మదియా, అందమంతా చీరలోనే ఉన్నదే. చెం వచ్చిర్రయ్య పెద్ద ముత్తైదువలు, రాని ముచ్చట్లు రాజు సేవలు వేయటానికి.
బాగా ముచ్చట కళ్ళతో పట్టురి.
అబ్బో చెప్పుకోవద్దు కానీ రెండు రోజులు నొప్పులు పెట్టి.
చూడు చూడు, ఇక నేను నడుస్తా.
పో పో, నీ ముసల్దాని చేతి కూడా నీకు కూడా తగులుతుంది. పో.
నా పేరేమన్నా కనకయ్య అనుకుంటున్నావురా? హనుమన్న కైత్కాల హనుమన్న టూ పాయింట్ ఓ కాదు, one terabyte memory, two G B memory loss. <laughs>
ఓ హనుమన్న, ఓ కైత్కాల హనుమన్న, నీ ఏమో మెమోరీ గిమెమోరీ అంటివి, కళ్ళు నువ్వు ఛత్రి ఈయనే మర్చిపోతున్నావే. ఓ తాత ఇట్లా ఇటు తీసుకోపో, నీ మెమోరీ గిమోరీ బాగానే మాట్లాడినావు. తాత తాత ఇట్లా.
Memory loss చెప్పిన కదా.
ఏమైనా హనుమన్నా, మరవనికని పైసలు తీసుకురా, అన్ని నువ్వే తాగుతున్నట్టున్నావు కదా.
ఏ పైసలు ఇచ్చిన వాళ్ళు గట్లే ఉంటారు, గవని పట్టించుకోదు, కళ్ళు తాగితే అయిపోతుంది.